నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే TDP ఫైనల్ లిస్ట్ పైన ఉత్కంఠ పెరుగుతుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ రెండు లిస్టులు విడుదల చేసింది. మొదటి విడతలో 94 మంది, రెండో విడతలో 34 మంది అభ్యర్థులతో జాబితా రిలీజ్ అయింది. గెలుపే ప్రామాణికంగా సర్వేలు, ప్రజాభిప్రాయ సేకరణ, పార్టీ పరంగా అంతర్గతంగా జరిగిన అనేక సర్వేలు ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు TDP అధినేత చంద్రబాబు. అయితే రెండు జాబితాల్లోనూ కొందరు సీనియర్లకు చోటు దక్కలేదు. సీనియర్ నేతలు గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దేవినేని ఉమా, కేఎస్ జోహర్తో పాటు పలువురు పేర్లు రెండో జాబితాలో లేవు. వీరి పోటీపైన గత కొన్ని రోజులుగా ఆసక్తికర చర్చ జరుగుతుంది. TDP, జనసేన, బీజేపీ పొత్తు, వైసీపీ నుంచి వచ్చిన నేతల కారణంగా సీనియర్ల సీట్లపై చిక్కుముడి నెలకొంది. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నారు. అయితే చీపురుపల్లిలో గంటాను పోటీ చేయించాలనే ఆలోచనలో బాబు ఉన్నారు. ఈ సీటుపై ఎటూ తేలకపోవడంతో పెండింగ్లో పెట్టారు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైసీపీని వీడి TDP లో చేరారు. వసంతకు మైలవరం టికెట్ కన్ఫర్మ్ అయిందనే ప్రచారం జరుగుతోంది. దేవినేని ఉమను పెనమలూరు పంపిస్తారనే వార్తలు కూడా వచ్చాయి. అయితే అక్కడ ఇప్పటికే TDP ఇన్ఛార్జిగా బోడే ప్రసాద్ ఉండడంతో సర్దుబాటు చేయడం కొంత ఇబ్బందికరంగా మారింది. నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి మినహా దాదాపు అన్ని నియోజకవర్గాల్లో TDP అభ్యర్థులను ప్రకటించింది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు ఇంకా ఖరారు కాలేదు. దీంతో ఆయన పోటీపైన సస్పెన్స్ కొనసాగుతుంది. ఏపీ TDP మాజీ అధ్యక్షుడు కళా వెంకట్రావు కూడా టికెట్ ఖరారు చేయలేదు. ఈసారి కళా వెంకట్రావుకు టికెట్ లేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే కళా వెంకట్రావును విజయనగరం లోక్సభ నుంచి పోటీ చేయించాలని పార్టీ అధినేత చంద్రబాబు చెప్పినట్టు సమాచారం అందుతుంది. జవహర్, జలీల్ ఖాన్ లాంటి కొందరు నేతల పేర్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. రెండో జాబితాలో టికెట్ దక్కుతుందని భావించిన సీనియర్లు తమ పేర్లు లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. మూడో జాబితాలోనైనా తమకు టికెట్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.